యాక్చువల్గా శారీ మొత్తం నేను మా పాపకి పెట్టేశాను అనమాట, మా చిన్నమ్మాయికి. శారీలో బ్లౌజు అండ్ పళ్ళు మాత్రమే పక్కన ఇలా ఉంచేసాను. యాక్చువల్గా ఓవర్ కోట్ కుడదాం అనుకున్నా, ఇది ఒక ఓవర్ కోట్ కుట్టేసి నెట్ తీసుకొని వచ్చి మొత్తం ఫుల్ లెంత్లో ఒక ఓవర్ కోట్ కుడదాం అనుకున్నా, ఆ కలర్కి ఆపోజిట్ కలర్ ఈ కలర్లో వేసి. బట్ అది నాకు కుదరలేదనమాట. ఎందుకు అంటే నాకు అది కొంచెం వెయిట్ ఎక్కువైంది. మళ్ళీ దాని మీద ఆమెకి ఫుల్ లెంత్ ఓవర్ కోట్ వేస్తే చిన్న పాప కదా, సో తను మోయలేదని చెప్పేసి నేను అది విరమించేసుకున్నాను. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజు. దీన్ని అయితే నేను ఏం కదిలించలేదు, తర్వాత చూస్తా దీని సంగతి. అండ్ దాంట్లో జస్ట్ 1 మీటర్ కూడా కాదనమాట, తక్కువ, అంతకంటే తక్కువ. అంటే ఇలా ఈ ఈ ఈ కలర్లో 1 మీటర్ అయితే లేదు, హాఫ్ మీటర్ కొంటే కొంచెం ఎక్కువ ఉంది. సో దాన్ని నేనేం చేశాను అని అంటే ఇలా జీన్స్ మీదకి మా పెద్ద పాపకి ఒక టాప్ స్టిచ్ చేశాను అనమాట. పైన వచ్చేసి జీరో నెక్ పెడదాం అనుకున్నా ఫస్ట్, మళ్ళీ ఎందుకో ఈ బార్డర్ వచ్చేసి ముందు వేసేసి వీ నెక్ ఇచ్చేసాను అండ్ షార్ట్ హ్యాండ్స్ కుట్టాను. ఇక్కడ ఏమన్నా టజల్స్ అనేటివి స్టిచ్ చేస్తాను ఇక్కడ జీన్స్ మీద కదా, అండ్ కింద కూడా టజల్స్ వీటికి పెట్టేస్తాను అనమాట. అది స్టిచ్ చేయంగా ఫుల్ ఫ్రాక్ నాకు ఇది మిగిలింది. మిగిలిన ఈ ఫ్యాబ్రిక్ని కూడా నేను వేస్ట్ చేయకుండా ఆమె మా పెద్దమ్మాయికి జీన్స్ మీదకి టాప్ అనేది స్టిచ్ చేశాను. సో బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా కొంచెం హై నెక్గానే ఇచ్చానమాట. ఇది ఇంకా దీనికి ఏం ఓపెన్ అవసరం లేదు, డైరెక్ట్ వేసేసుకోవచ్చు అనమాట. తనకి బాగుంటుంది జీన్స్ మీదకి అయితే చాలా చాలా బాగుంటుంది. లెగ్గింగ్ మీదకి కానీ జీన్స్ మీదకి కానీ లాంగ్ ఫ్రాక్ మీదకి కానీ సూపర్గా ఉంటుంది, వేసుకోవచ్చు. అండ్ దీనికి టజల్స్ స్టిచ్ చేసిన తర్వాత సూపర్గా ఉంటుంది దీనికి. ఇప్పుడే వేసుకోదు కాబట్టి మళ్ళీ స్టిచ్ చేస్తా. మొత్తం ఆ శారీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే మొత్తం ఇదనమాట. నేను స్టిచ్ చేసిన ఈ టూ అంటే ఈ టాప్ అండ్ బర్త్డే డ్రెస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. Bye bye.